నమస్తే, welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నీట్ పీజీ పరీక్ష వాయిదా, కొత్త తేదీని త్వరలో ప్రకటిస్తామన్న విద్యాశాఖ. మిస్సింగ్ కేసులపై పవన్ దృష్టి, బాధితుల సమస్యలను విన్న డిప్యూటీ సీఎం. నేడు రేపు పలు చోట్ల వర్షాలు, ఈదురుగాలులతో పడే అవకాశం. టీ20 వరల్డ్ కప్లో టీమ్ ఇండియా జైత్రయాత్ర, సూపర్ 8 రౌండ్లో వరుసగా రెండో విజయం. ఎంబీబీఎస్, బీడీఎస్ వంటి వైద్య విద్య కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే నీట్ పీజీ ప్రవేశ పరీక్ష వాయిదా పడింది. ఈరోజు దేశవ్యాప్తంగా జరగాల్సిన నీట్ పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేస్తున్నట్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ శనివారం వెల్లడించింది. నీట్ యూజీ, యూజీసీ నెట్ పరీక్షా పత్రాల లీకేజీ వ్యవహారం దేశంలో తీవ్ర దుమారం రేపుతోన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ముందు జాగ్రత్త చర్యలో భాగంగా నీట్ పీజీ ప్రవేశ పరీక్షను వాయిదా వేసినట్లు వైద్య ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. పరీక్ష నిర్వహణ కొత్త తేదీని త్వరలోనే ప్రకటిస్తామని అభ్యర్థులకు తెలిపింది. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం chandrababuను కార్యకర్తలు, సామాన్య ప్రజలు కలిశారు. వందల మంది ప్రజలు కార్యకర్తలను కలిసి వినతి పత్రాలు స్వీకరించారు. పార్టీ కార్యాలయం గేటు వద్ద నుంచి బార్లు తిరిగిన ప్రజల వద్దకు స్వయంగా chandrababu వెళ్లి వినతులు స్వీకరించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో జరిగిన పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో సీఎం chandrababu పాల్గొన్నారు.
రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ జులై 2న ఉంటుందని కాంగ్రెస్ మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ తెలిపారు. ఈ మేరకు తనకు సమాచారం ఉందని చెప్పారు. ఆ రోజు మక్తల్ శాసనసభ్యుడు వాకిటి శ్రీహరి మంత్రిగా ప్రమాణం చేస్తారని వెల్లడించారు. కరీంనగర్ జిల్లాకు చెందిన భారాస ఎమ్మెల్యే ఒకరు త్వరలో కాంగ్రెస్లో చేరబోతున్నారని చెప్పారు. ఎమ్మెల్యే శ్రీహరితో కలిసి కవ్వంపల్లి శనివారం అసెంబ్లీలోని సిఎల్పి మీడియా సెంటర్లో అనంతరం విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. రైతు రుణమాఫీ మీద అనవసర రాద్ధాంతం చేస్తున్న ప్రతిపక్షాలకు సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ సమావేశం అనంతరం చేసిన వ్యాఖ్యలు చెంపపెట్టులాంటివన్నారు. రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానన్న హరీష్ రావు రాజీనామా పత్రంతో సిద్ధంగా ఉండాలని సూచించారు. శ్రీహరి మాట్లాడుతూ రుణమాఫీ చేస్తామని ప్రకటించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలోని అమర్నాథ్ గుహలో శనివారం ఉదయం ప్రథమ పూజను నిర్వహించారు. దాంతో ఈ ఏడాది అమర్నాథ్ మొదలైనట్లయింది. ఈ నెల 29 నుంచి అమర్నాథ్ గుహలో మంచు లింగాల్ని దర్శించుకునేందుకు అవకాశం ఉంది. యాత్ర మళ్లీ దాదాపు 2 నెలల తర్వాత అంటే ఆగస్టు 19న యాత్ర ముగియనున్నది. శ్రీనగర్లోని రాజ్భవన్ నుంచి lieutenant governor Manoj Sinha video conference ద్వారా పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ విదేశాల నుంచి అమర్నాథ్ దర్శించేందుకు భక్తులొస్తారని, వారికి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేశామని లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా తెలిపారు. యాత్ర అనంతనాగ్ జిల్లా పహల్గామ్ ట్రాక్, గందర్బల్ జిల్లాలోని బల్తాల్ మార్గాల్లో ఒకేసారి ప్రారంభం కానున్నది. ఈసారి యాత్రకు భారీగా భద్రతను కల్పించనున్నారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులు భారీగా పెరిగిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. గతేడాది 4.5 లక్షల మందికి పైగా భక్తులు అమర్నాథ్ గుహను సందర్శించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా జరిగింది. స్వర్ణాలంకరణ భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు గరుడునిపై ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. పౌరాణిక నేపథ్యంలో 108 వైష్ణవ దివ్య దేశాలలోనూ గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. గరుడ వాహనం ద్వారా స్వామివారు దాసానుదాస ప్రపత్తికి తాను దాసుడినని తెలియజెబుతారు. అంతేకాక జ్ఞాన వైరాగ్య ప్రాప్తి కోరే మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే గరుడును దర్శిస్తే సర్వ పాపాలు తొలగుతాయని భక్తకోటికి తెలియజెబుతున్నారు.
టీ20 వరల్డ్ కప్లో టీమ్ ఇండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. సూపర్ 8 రౌండ్లో వరుసగా రెండో విజయం సాధించింది. నార్త్ సౌండ్ వేదికగా శనివారం జరిగిన మ్యాచ్ల్లో బంగ్లాదేశ్పై 50 పరుగుల తేడాతో గెలుపొందింది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఓవర్లలో 5 వికెట్లను కోల్పోయి 196 పరుగులు చేసింది. హార్దిక్ పాండ్యా 50 పరుగులతో మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. కోహ్లీ, పంత్, దుబే, రోహిత్ రాణించడంతో జట్టుకు భారీ స్కోరు దక్కింది. అనంతరం ఛేదనకు దిగిన బంగ్లాదేశ్ నిర్ణీత ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి 146 పరుగులే చేసింది. కెప్టెన్ శాంటో టాప్ స్కోరర్గా నిలిచాడు. కుల్దీప్ స్పిన్ మంత్రానికి తోడు బుమ్రా, అర్ష్దీప్ సింగ్ చెలరేగడంతో బంగ్లా బ్యాటర్లు చేతులెత్తేశారు. ఈ విజయంతో టీమిండియాకు సెమీస్ బెర్త్ దాదాపు ఖరారైనట్టే. తెలంగాణలో నేడు రేపు పలుచోట్ల వర్షాలుంటాయని వాతావరణ శాఖ తెలిపింది. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలో శనివారం 13.1 సెంటీమీటర్ల భారీ వర్షం కురిసింది. నల్గొండ జిల్లా మునుగోడు మండలం గూడాపూర్లో 4.7, నారాయణపేట జిల్లా కోస్గి మండలంలో 4.4, సూర్యాపేట జిల్లా నాగారం మండలం ఫణిగిరిలో 4.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. కుమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, ఖమ్మం, రంగారెడ్డి జిల్లాల్లోనూ పలుచోట్ల ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గుండిలో 13 సెంటీమీటర్లు, ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో 12.2 సెంటీమీటర్లు భారీ వర్షం కురిసింది. ఆది సోమవారాల్లో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రభాస్ హీరోగా రూపొందిన కల్కి 2898 AD cinema ticket ధరల పెంపు, అదనపు షోలకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ నెల 27 నుంచి జులై 4 వరకు 8 రోజుల పాటు టికెట్ ధరలు పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించింది. టికెట్పై గరిష్టంగా 200 రూపాయలు పెంచుకునేందుకు అనుమతినిచ్చింది. సాధారణ థియేటర్లలో 70 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 100 రూపాయలు పెంచుకోవచ్చని పేర్కొంది. వారం రోజుల పాటు 5 షోలు నిర్వహించేందుకు వీలుగా తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సమయ పాలన పాటించని ఉద్యోగులపై కఠినంగా వ్యవహరించాలని కేంద్రం నిర్ణయించింది. ఉద్యోగులు ఇష్టానుసారం కార్యాలయాలకు వస్తుండడం, సమయానికి ముందే వెళ్తుండటంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్న ఫిర్యాదులపై స్పందించిన కేంద్ర ప్రభుత్వ వ్యక్తిగత శిక్షణ శాఖ దేశవ్యాప్తంగా ఉన్న కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు సర్క్యులర్ జారీ చేసింది. ఇకపై ఉద్యోగులందరూ ఉదయం 9:15 బయోమెట్రిక్లో హాజరు నమోదు చేసుకోవాల్సిందేనని, ఆలస్యంగా వచ్చేవారు సగం రోజు సాధారణ సెలవు నష్టపోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. ఎవరైనా ఉద్యోగి ఏదైనా రోజున విధులకు హాజరు కాలని పక్షంలో ఆ విషయాన్ని ముందుగానే తెలియజేయడంతో పాటు క్యాజువల్ లీవ్ కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. పులివెందులలో జగన్ ప్రజా దర్బారు నిర్వహిస్తున్నారు. ఒక్కసారిగా అందరూ లోపలికి వెళ్లే ప్రయత్నంతో కార్యకర్తల తోపులాటలో కిటికీ అద్దాలు పగిలాయని డీఎస్పీ వినోద్ కుమార్ తెలిపారు. పులివెందులలో ఎటువంటి రాళ్ల దాడి జరగలేదని తెలిపారు. పార్టీ కార్యాలయం వద్ద ఎటువంటి నినాదాలు చేయలేదని అన్నారు. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూడటానికి ప్రజలు ఆతృతతో ఒకరిపై ఒకరు తోపులాట జరిగిందన్నారు.
దినము మాజీ ముఖ్యమంత్రి వర్యులు యొక్క విజిట్ పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఉన్న క్రమంలో వేంపల్లి వేమలం మీదుగా మొదట పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. అంతకుముందు వచ్చే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరినీ కూడా పార్టీ కార్యకర్తల్ని అందరినీ ఆ హాల్లో, మీటింగ్ హాల్లో వాళ్ళని కూర్చోబెట్టడం జరిగింది. తర్వాత బయట నుంచి వచ్చే వాళ్ళని కొంతవరకు హోల్డ్లో పెట్టుకోవడం, తర్వాత ఎక్స్సీఎం గారు రావడం, కాన్వాయ్తో పాటు లోపలికి పోవడం, ఆ గదిలోకి వెళ్ళిన తర్వాత అవి ఆల్ ఫాలోయర్స్ని వన్ బై వన్ లోపలికి పంపమని ఆదేశించడం జరిగింది. ఆ క్రమంలో అన్నీ కూడా వన్ బై వన్ పంపిస్తూ ఉన్నాము. ఆ హాల్లో దాదాపుగా 200 మంది మాత్రమే ఉన్నారు. ఆ 200 మంది కూడా ఒకటే ఎంట్రీ పాయింట్, వాళ్ళంతా కూడా ఒకేసారి గుమిగూడడం జరిగింది. పార్టీ కార్యకర్తలను అడ్డు చెప్పే క్రమంలో మాకు ఎందుకు సార్ మీరు ఇబ్బంది పెడతారు అంటే కొద్దిగా మన వాళ్ళు కూడా రెగ్యులరైజ్ కొద్దిగా లిబరల్గా చేసాం. ఆ క్రమంలో వాళ్ళు లేట్ అవుతూ ఉంది. యాక్చువల్గా అయితే ఒక్కొక్కరు పోవడము, లోపల సెల్ఫీ తీసుకోవడము, మాట్లాడడం జరగడం వల్ల ఆ టైం పీరియడ్.
చీరాల హత్య కేసును 48 గంటల్లో పోలీసులు ఛేదించారు. హత్యాచారం కేసులో ముగ్గురు నిందితుల అరెస్ట్ చేశారు. నిన్న యువతిని హత్యాచారం చేసి బహిర్భూమికి వెళ్లి హత్య చేశారని పోలీసులు తెలిపారు. గంజాయి మత్తులో ఇద్దరు యువకులు ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారని తెలిపారు. వారికి సహకరించిన మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. యువకులు అదే గ్రామానికి చెందిన రౌడీ షీటర్లుగా గుర్తించారు.
సాయంత్రం చీరాల అవుట్స్కర్ట్స్లో హై రెస్టారెంట్ దగ్గర ముగ్గురు ముద్దాయిలని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిలు ఈపురుపాలెం విలేజ్కే, సేమ్ విలేజ్కి చెందిన వాళ్ళే. A1 Devarakonda Vijay, A2 Karanki Mahesh and A3 Devarakonda Srikanth. So వీళ్ళు ముగ్గురికి ఇంతకుముందు కూడా వాళ్ళ మీద కొన్ని కేసులు, క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఎవరైతే A1 and A2 ఉన్నారో వాళ్ళు ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5 గంటలకి అదే ప్రాంతంలో ఆ రైల్ పట్టాల దగ్గర మందు తీసుకొని అక్కడ వాళ్ళు డ్రింక్ చేస్తున్నారు. సో వాళ్ళు నార్మల్గా అదే ప్రదేశంలో తరచుగా డ్రింక్ చేయడం జరుగుతూ ఉంది. అదే టైంకి ఎవరైతే హతురాలో ఉందో, ఎవరైతే విక్టిమ్ ఉందో ఆమె ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ఆ ప్రదేశానికి వెళ్తే వాళ్ళు అదే అవకాశంగా చూసుకొని ఆమెను ఇద్దరు బలవంతంగా లాగేసి బుషెస్లో తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళు ఆమె మీద అత్యాచారం చేయడం జరిగింది. తర్వాత ఆమె నోరు మూసుకొని ఆమె తల మీద రాయితో కొట్టి ఆమెను స్మదరింగ్తో, అంటే ఆమె నోరు ముక్కు మూసుకొని ఆమెను అక్కడ చంపడం జరిగింది. ఇది చేసినాక వాళ్ళు అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయి వాళ్ళిద్దరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళు వాళ్ళ బట్టల మీద కొన్ని మట్టి, తర్వాత కొన్ని ఈ మార్క్స్ ఉన్నాయి. అందుకని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బట్టలు కూడా చేంజ్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు మళ్ళా ఒక్కసారి మళ్ళీ సీన్ ఆఫ్ క్రైమ్కి రావడం జరిగింది. అప్పుడు కొంతమంది వాళ్ళను అక్కడ చూడడం జరిగింది. అంటే వాళ్ళు సీన్ ఆఫ్ క్రైమ్లో మళ్ళీ ఆ రోజు కొంతమందికి కనపడ్డారు. ఎప్పుడైతే బాడీ దొరికే టైంకి, ఆ టైంకి మళ్ళీ కనపడ్డారు. సో అందుకని మాకు వాళ్ళ మీద కూడా అనుమానం వచ్చింది. వాళ్ళ మీద ఇంతకుముందు పాత కేసులు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళను అరెస్ట్ చేసి విచారిస్తే వాళ్ళు ఈ క్రైమ్కి కన్ఫెస్ చేయడం జరిగింది, వాళ్ళే చేశారని. సో ఎవరైతే A1
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 Sides TV.